Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ మసాలా కర్రీ అండి. నేను గోంగూర వేసి చేశాను. ఇందులో కొద్దిగా పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంది. ముందుగా నేను మష్రూమ్స్ని ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసి ఈ బాయిల్ చేసుకున్న మష్రూమ్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోనే వాటర్ వస్తాయి కదా, దాంతోనే మనకి ఇవి ఉడికిపోతాయి. మంట తక్కువ పెట్టుకొని వీటిని బాయిల్ చేసుకోవాలి. అంతలోపు మనము మసాలా వేసుకుందాం. పక్కనున్న ఆనియన్ టమాటో వచ్చేసి నేను తర్వాత కోసి పెట్టుకున్నాను. ఈ టమోటా, ఆనియన్, గోంగూర, అల్లం వెల్లుల్లి ఇవి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇందులోనే షాజీరా, చెక్క లవంగాలు కూడా వేస్తున్నాను. పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒకసారి మష్రూమ్స్ని కలబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము ఆనియన్, టమాటో వేసి సరిపడినంత కారం, మనము ఇందాక ఉప్పు వేసామండి, కానీ కొద్దిగానే వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ సరిపడినంత ఉప్పు వేసి బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు వేయించుకుందాం. చూసారు కదా, ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాం. ఇది బాగా కలబెట్టుకున్న తర్వాత ఇది కాసేపు నేను మగ్గించానండి, వీడియో తీయలేదు. ఉప్పు కారం అవి చూసుకొని ఈ టైంలో వేసేసుకోవాలి. ఉప్పు కారం సరిపడినంత మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇందులో నేను పెప్పర్ కూడా వేసానండి. 1 టేబుల్ స్పూన్ పెప్పర్ వేసాను, చిన్న స్పూను. ఇది బాగా మిక్స్ చేసి కాసేపు మళ్ళీ మగ్గించుకున్న తర్వాత సరిపడినన్ని వాటర్ వేసి బాగా కలపెట్టుకొని 1 or 2 whistles వచ్చేంత వరకు దీన్ని కుక్కర్లో కుక్ చేయాలి. 1 or 2 అంతే అండి. మన mushroom masala curry with gongura ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Please subscribe for more videos. ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి చూసిన వాళ్ళు. Bye friends, see you in the next video.